Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగులకు శుభవార్త. నూట ఇరవై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కేటగిరీ వైజ్గా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో యాభై మూడు, ఓబీసీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఎస్సీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్టీ వాళ్ళకు తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం మరియు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ప్రతిరోజు మీకు వీడియో రూపంలో కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ డీటెయిల్స్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి first name, middle name, last name, gender, father name, date of birth, contact ఇన్ఫర్మేషన్కి సంబంధించి మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉంది, నేషనల్ స్టేట్ వివరాలు, డిస్టిక్ వివరాలు, నేషనాలిటీ, కరస్పాండెన్స్ వివరాలతో పాటు పర్మనెంట్ అడ్రస్ వివరాలు రాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి graduation, university, subject, year of passing, మీకు వచ్చిన గ్రేడ్ ఏంటి, ఇంటర్మీడియట్లో మీరు ఏ బోర్డు నుండి కంప్లీట్ చేశారు, సబ్జెక్ట్ ఏంటి, ఇయర్ ఆఫ్ పాసింగ్, మార్క్స్ ఏంటి, టెన్త్ క్లాస్కి సంబంధించి name of the board, subject, year of passing, grade వివరాలు రాయాలి. వీటితో పాటు డాక్యుమెంట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Photograph, signature, P G mark sheet, graduation mark sheet, twelfth mark sheet and tenth mark sheet, దాంతోపాటు ఆధార్ కార్డు, తర్వాత certificate regarding S C, S T, O B C వాళ్ళు అయితే ఈ సర్టిఫికేట్ వివరాలని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. రెండు రకాల పోస్టులో ఉన్న ఖాళీలు కేటగిరీ వైజ్గా ఒకసారి తెలుసుకుందాం. వయసు వివరాలు కూడా. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. వేకెన్సీస్ పది ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. సోషల్ సెక్యూరిటీ అసిస్టెంట్కి సంబంధించి టోటల్గా నూట ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో యాభై మూడు, ఓబీసీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఎస్సీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్టీ వాళ్ళకు తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, బెంచ్ మార్క్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో పది సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకైతే మూ పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు పదిహేను సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ ఉద్యోగాలకు master degree from recognized university నుండి Hindi with English as a compulsory subject ఉండాలి. అదేవిధంగా సోషల్ సెక్యూరిటీ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే డిగ్రీ కంపల్సరీగా ఉండాలి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. కంప్యూటర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు కూడా అర్హత ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ నుండి రిలీజ్ అయిందంటే the Coal Mines Provident Fund Organisation నుండి రిలీజ్ చేయడం జరిగింది.
వీటి ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.